ఆరోగ్యాభిలాష అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలండి. చూడండి, మా రూఫ్ గార్డెన్లో ఉస్తి మొక్క వచ్చిందండి. ఈ ఉస్తి మొక్క USTIKAYALU గురించి చాలామంది తెలియదు కదా. ఇవి ఎలా ఉంటుంది చూడండి, బఠానీలాగా ఎలా ఉంది చూడండి. అందుకే వీటిని బఠానీ వంగ అంటారు. ఈ చెట్టు కాయ చూడండి, ఆకులు కూడా బఠానీ వంగ మొక్కలాగా ఆకులాగా ఉన్నాయి కదా. పువ్వులు చూడండి, తెల్లగా మల్లెపూలలాగా ఉంటాయి. చాలామందికి చెట్టు గురించి తెలియదండి, ఎలా ఉంటుంది తెలియదు. ఇట్లా పువ్వు ముళ్ళు చూడండి, గుచ్చుకుంటాయి, ముళ్ళు ఉంటాయి. కోసేప్పుడు చాలా జాగ్రత్తగా కోయాలి మనం. ఆరోగ్యం దివ్యౌషధం. ముఖ్యంగా డయాబెటీస్, షుగర్ వ్యాధి కంట్రోల్ చేయడానికి, బీపీ తగ్గడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. వీటితో మనం అనేక రకాల వంటకాలు చేయొచ్చండి. రెసిపీ తయారు చేయొచ్చు, పచ్చడి చేయొచ్చు, నిలవ పచ్చడి తయారు చేసుకోవచ్చు, ఇంకా కర్రీ చేసుకోవచ్చు, టమాటాతో కర్రీ చేసుకోవచ్చు, మునక్కాయలు కలిపి వండుకోవచ్చు, పప్పుతో కలిపి పెసరపప్పు కందిపప్పుతో కలిపి కర్రీ చేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ కూడా ఇలాగా కోసి మజ్జిగ మిరపకాయలు చేసుకుంటాం కదా, అలాగా మజ్జిగలో ఊరబెట్టి 2 రోజులు ఊరబెట్టి బాగా ఎండబెట్టి మజ్జిగ మిరపకాయలాగా ఒరుగులాగా ఆయిల్లో వేపుకొని తింటే చాలా బాగుంటాయి. ఒరుగులు కూడా తయారు చేసుకోవచ్చు. ఇన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు అండి. ఎంత బాగుంటుంది చెట్టు నిండా కాయలు చూడండి, ఇంచుమించు కేజీ కాయలు పైన వచ్చాయండి. చూడండి పైన చూడండి, గుట్లు గుట్లు ఎలా ఉన్నాయి. బఠానీలాగా ఎంత బాగున్నాయి చూడండి. నేను బఠానీ వంకాయని కూడా అంటారు, అందుకే చాలా ఎక్కువ వచ్చాయి కదండి, కేజీ పైన ఉంటాయి చూడండి. ఆరోగ్య ప్రయోజనాలు పుష్కలంగా ఉన్నాయండి. ఇమ్యూనిటీ బూస్టర్, ఫైబర్ అధిక మోతాదులో ఉండడం వల్ల మనకు వెయిట్ లాస్ బాగా దోహదపడుతుంది, ఫ్యాట్ కంట్రోల్ అవుతుంది, ఒబిసిటీ కంట్రోల్ అవుతుంది, బీపీ షుగర్ కంట్రోల్ చేస్తుంది, ఇంకా డైజెషన్ ప్రాబ్లమ్స్ బాగా కంట్రోల్ అవుతాయి. ముఖ్యంగా ఫైబర్ అధిక మోతాదులో ఉండడం వల్ల మనకు ఫైల్స్ నివారణకు, కాన్స్టిపేషన్ సమస్య నివారణకు బాగా దోహదపడుతుంది.
ఎనిమిక్ ప్రాబ్లం, రక్తహీనత తగ్గడానికి కూడా బాగా దోహదపడుతుంది. ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి కదండి. టర్కీ బెర్రీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకు దొరికితే వారం 2-3 సార్లు వీటితో కర్రీ చేసుకుని తింటే ఆరోగ్యం చాలా మంచిది. ఎన్ని కాయలు ఆ కాకు గుత్తులు గుత్తులుగా ఎన్ని కాయలు వచ్చాయి చూడండి. చూడండి, గుత్తులు గుత్తులుగా ఒక గుత్తికి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. కట్ చేస్తే మళ్ళీ చిగురులు వస్తే బాగా వేస్తాయి. ఈ గుచ్చు చూడండి, ఎంత పెద్ద గుత్తు చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఈ గుత్తులు కౌంట్ చేస్తారు నేను ఉంటాయి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 ఉన్నాయి. ఒక గుత్తి 22 ఉన్నాయి. ఇలా ఎండిపోయాయి కదా, ఇలా ఎండిపోయినట్టు ఉంచుకొని మళ్ళీ కుండీలు వేస్తే కొత్త మొక్కలు వస్తాయి.
ఈ వీడియో అందరికి నచ్చిందండి. Thank you for watching. అందరికి ధన్యవాదాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల గురించి సబ్స్క్రైబ్ చేసుకో కదా. Thank you. మీరు కూడా ఇలాగ పండించుకొని తింటారనే ఉద్దేశంతో మాట మాటికి ఇలాంటి వీడియోలు పెట్టాను. సర్వేజన సుఖినో భవంతు.